వహించి రెండు కోట్ల పైచి.
గౌరవ మంత్రివర్యులచే పరేడ్ పరిశీలన. ట్రాక్ పైన ఎవరు ఉండవద్దని తెలియజేస్తున్నాము. Track parade commander Thomas Reddy.
आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, వారితో పాటు మన జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ యువత కీలక పాత్ర పోషించింది. పర్యావరణం పట్ల భారతదేశం యొక్క దక్షిణ తీరంలో ఒక శక్తివంతమైన రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మానవ నాగరికత యొక్క స్ఫూర్తికి శాశ్వత
Left Left,
Sunday roll.
Roll.
Sunday what? Sunday salute. Salute. Sunday what? Bindu అగ్నిలో నుంచి కూడా దూకుతూ వెళ్ళి తీసుకొస్తుంది. శాండీ బ్యాండ్ మాస్టర్ మల్లేశ్వరరావు గారి టీం వెళ్తుంది. Second in commander K Ramesh R S I contingency తీసుకువెళ్తున్నారు. Second in commander M Manohar R S I వారి కంటింజెంట్ తో పాటు వెళ్తున్నారు. తదుపరి అందరము గమనించవలసింది, మొదటిసారిగా ఒక ఆడపిల్ల ఎన్సిసి నడిపిస్తోంది. సార్జెంట్ ఎం డయాస్ ముందు నుంచి సెల్యూట్ చేస్తూ కదులుతూ వెళ్తున్నారు. బైక్ సిబ్బంది తర్వాత జీప్ సిబ్బంది.